ప్రభుత్వం, వాతావరణ శాఖ, విపత్తు నివారణ సంస్థ తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో క్షేత్రస్థాయిలో యంత్రాంగం స్థానిక ప్రభుత్వాల సమన్వయంతో ఎటువంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా సేవలు అందిస్తుందని, దానికి ప్రజలు సహకరించాలి. రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి, జిల్లా ప్రత్యేక అధికారి సీనియర్ ఐఏఎస్ కోన శ్రీధర్లు పిలుపునిచ్చారు. మంగళవారం తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో కొండపి నియోజకవర్గం సింగరాయకొండ మండలంలోని తీర ప్రాంత గ్రామాల్లో పర్యటించి ప్రజలకు ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా మంత్రి స్వామి మాట్లాడారు.
ఏ స్కూల్ నువ్వు? అమ్మమ్మ
సార్, మీరు కొంచెం ఫోన్
ఒకటే స్కూల్కి వెళ్తున్నాను మంచిది.
జాగ్రత్త లాల్ జ్యోతులు.
పెద్ద కెమెరా జై రాజు.
పడి ఉద్యోగం చేసుకుంటే మంచి పని ఉండాలి కదా, మెట్లు కొట్టే పనే కాదు కదా. ఎక్కువ పిల్లలకి ఉలవపాడు, చీరాల హాస్టల్స్ ఉన్నాయి. మీరు ఇక్కడ బయటకు వచ్చినా హాస్టల్లో ఉంటారు, చదువు అన్నం తింటారు, చదువుకుంటారు. మీ తండ్రులు చేసి మీరు. ఎన్ని నెలలు?
ఎక్కడ ఉంటావు? ఇల్లు ఎక్కడ? చీరాల నుంచి వచ్చావు పని కోసం.
నాలుగు ఇటు వదిలేసేయండి, వదిలేసేయండి, వదిలేసేయండి.